నాలుగు లక్షలు అయితే వాళ్ళు అన్నారు. బట్ సీరియస్గా కొత్త బిల్డింగ్ కోసం చూస్తున్నట్లయితే అది పర్ఫెక్ట్ ఉంది. ఎక్స్పెక్టెడ్ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి అది వాళ్ళు చెప్పడం అయితే ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ఫోర్ నుండి ఫైవ్ ల్యాక్స్ అన్నారు. టూ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది ప్రాపర్టీ. ఎక్స్పెక్టెడ్ రెంట్స్ అయితే నేను అనాలిసిస్ చేసుకున్నట్టయితే మూడు లక్షలైతే పక్కా వస్తుంది ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Vande Bharat Properties. Friends, ఈరోజు మీ ముందుకు ఒక కమర్షియల్ ప్రాపర్టీ తీసుకురాబోతున్నా. ఆ ప్రాపర్టీ వెరిఫై చేయడానికి ఎల్బీ నగర్ నుండి ప్రాపర్టీ సైట్ దగ్గరికి వెళ్తున్నాను. పూర్తి వీడియో చూడండి. వీడియో చూసేటప్పుడే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి friends. Complete video L B Nagar metro station నుండి మీకు దిల్సుఖ్ నగర్లో కమర్షియల్ బిల్డింగ్ వచ్చింది. ఆ ప్రాపర్టీ దాకా మీకు ఒకసారి రూట్ మ్యాప్తో పాటు ఆ ప్రాపర్టీ ఒకసారి వెరిఫై చేద్దాము. ఆ ప్రాపర్టీ కాస్ట్ డీటెయిల్స్ అంతా మనం వెళ్ళేటప్పుడు ఒకసారి డిస్కస్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. Come on, stay tune with me. Property site దగ్గరికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ కవర్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. కమాన్. అక్కడ మీరు చూసుకోవచ్చు L B Nagar metro station. L B Nagar metro station నుండి టువర్డ్స్ దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో మనకి as of date two seventy square యార్డ్స్లో commercial building ఒకటి అమ్మకానికి వచ్చింది. పూర్తి వీడియో చూడండి. నేను కూడా ప్రాపర్టీ మొదటిసారిగా వెళ్ళి చూస్తున్నాను. ప్రాపర్టీ వెరిఫై చేయడానికి వెళ్తున్నాను, whether it is true or not, how far it is correct అనేది మీకు చెప్పాలంటే ఫస్ట్ నేను వెరిఫై చేయాలి కాబట్టి ఈ ప్రాపర్టీ చూస్తానికి వెళ్తున్నాను నేను. ఇక్కడ వాసవి వాళ్ళ కన్స్ట్రక్షన్స్ హై రైజ్ అపార్ట్మెంట్స్ కూడా అవుతున్నాయి ఎల్బీ నగర్లో. ఇప్పుడు ఎల్బీ నగర్ స్టేడియం దగ్గర ఉన్నాము. స్టేడియం నుండి టువర్డ్స్ దిల్సుఖ్ నగర్ కొత్తపేట వైపు మనకి కమర్షియల్ బిల్డింగ్ అమ్మకానికి వచ్చింది. పక్కా లీడ్ ఇది వచ్చింది మనకైతే. వచ్చేసి ఫైవ్ సిఆర్ ఐదు కోట్ల రూపాయలు పడుతుందంట బిల్డింగ్. ఏదైనా రెంటల్ ఇన్కమ్ ఎంత వస్తుంది అని నేను కనుక్కుంటే మాత్రము three point five zero lakhs నుంచి ఫోర్ ల్యాక్స్ రెంటల్ ఇన్కమ్ వస్తుందని చెప్పారు. ఇప్పుడు మనము ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ దిల్సుఖ్ నగర్ కొత్తపేట వైపు మనకి కమర్షియల్ బిల్డింగ్ వచ్చింది. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మనం అన్ని వెరిఫైడ్ ప్రాపర్టీసే పెడతాము. ఈ మధ్యలో మీకు ఏమంటే లైక్ రోడ్ డిస్టెన్స్ ఇవంతా ఎందుకు చూపిస్తున్నామంటే ఎట్లాగో మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ల్యాండ్ మార్క్స్ అవన్నీ తెలియాలి కాబట్టి నేను రూట్ మ్యాప్ వ్లాగ్ చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోకి ఖచ్చితంగా మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ టైం కూడా ఇంకేమైనా ఇంప్రవైజ్ ఏమైనా ఉంటే చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మనము ఆల్మోస్ట్ కొత్తపేటకి దగ్గరలో ఉన్నాము.
ఇక్కడ నెక్స్ట్ మెట్రో స్టేషన్ వచ్చింది. ఎల్బీ నగర్ నుండి నెక్స్ట్ మెట్రో స్టేషన్ ఇది, విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్. ఇది కొత్తపేటలో వస్తుంది. నెక్స్ట్ మనం వచ్చేది దిల్సుఖ్ నగర్ మెట్రో స్టాపే. ఇంతకన్నా బిఫోరే మనకి ఈ కమర్షియల్ బిల్డింగ్ రెండు వందల డెబ్బై గజాల్లో కమర్షియల్ బిల్డింగ్ కట్టడం జరిగిందంట. నేను కూడా మొదటిసారిగా వెళ్తున్నాను ప్రాపర్టీ చూడటానికి. మీరు మేము ఒక్కసారి జర్నీ చేస్తున్నాం అనుకోండి వీడియో చూస్తూ. ఇప్పుడు మనం కొత్తపేటలో ఉన్నాము. అన్ని షాపింగ్ మాల్స్ ఇవన్నీ మీరు నోటీస్ చేసుకోవచ్చు వీడియోలో. వీడియోకి ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ పేరు కామెంట్లో పెట్టండి. ప్రాపర్టీ చూడాలనుకుంటే కనుక ఖచ్చితంగా మా వందే భారత్ ప్రాపర్టీస్ టీమ్ని కాంటాక్ట్ చేయండి. మీకు మేము దగ్గరుండి ప్రాపర్టీ చూపించడంతో పాటు అన్ని సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఫెసిలిటేటర్గా వ్యవహరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క రిక్వెస్ట్ని మీరు గమనించగలరు. డైరెక్ట్ వెళ్తే మీకు బెనిఫిట్ కాదు ఫ్రెండ్స్. దయచేసి మా వందే భారత్ ప్రాపర్టీస్ నుండి వెళ్ళడానికి ట్రై చేయండి. ఏ ప్రాపర్టీ అయినా హండ్రెడ్ పర్సెంట్ మీకు మేము దగ్గరగా ఉండి అష్యూరెన్స్గా ఉండి మీరు పేమెంట్ చేసేదానికి అన్నిటికీ మేము ఉంటాము. డైరెక్ట్ ఓనర్ అన్నదానికి చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అలా కనెక్ట్ అవ్వడం వల్ల మీకే నష్టం అవుతుంది, సరైన నెగోసియేషన్స్ ఉండవు. కాబట్టి ఖచ్చితంగా మీడియేటర్స్ త్రూ, ఫెసిలిటేటర్స్ త్రూ వెళ్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతారు. ఇప్పుడు మనము కొత్తపేట ఆల్మోస్ట్ దాటేసాము, టువర్డ్స్ మూవింగ్ టువర్డ్స్ చైతన్యపురి. ఇక్కడ చైతన్యపురి దిల్సుఖ్ నగర్లో నెక్స్ట్ మెట్రో బస్ స్టాప్ వచ్చేస్తుంది మనకి. చైతన్యపురి మెట్రో బస్ స్టాప్ దాటిన వెంటనే మనకి మనం నాగోల్ వైపు వెళ్ళాల్సి ఉంటుంది. టెలిఫోన్ ఎక్స్చేంజ్ దగ్గర నుండి, బిఎస్ఎన్ఎల్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ దగ్గర నుండి. ఇది రెంటల్ ఇన్కమ్ వచ్చేసి మనకి నాలుగు లక్షల రూపాయల దాకా వస్తుందన్నారు. మూడున్నర నుంచి నాలుగు లక్షలని పక్కా అని చెప్పారు. వర్కింగ్ కండిషన్లో ఉంది. వర్కింగ్ కండిషన్ అంటే ఇంకా వర్క్ చేస్తున్నారు, కొత్త బిల్డింగ్ అని చెప్పారు మనకైతే. సార్ చూద్దాం మనము. చైతన్యపురి మెట్రో స్టాప్ దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ నుంచి మనము టువర్డ్స్ నాగోల్ వైపు వెళ్ళాల్సి ఉంటుంది. ఓమిని హాస్పిటల్ పక్క లేన్ నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. నేను లొకేషన్ తీసుకొని వెళ్తున్నాను, గూగుల్ లొకేషన్ తీసుకొని ప్రాపర్టీ చూస్తానికి వెళ్తున్నాను. ప్రాపర్టీ లీగల్గా పర్ఫెక్ట్ అని చెప్పారు మనతోనైతే. అయితే పొజిషన్ చూడాలి కాబట్టి ఎన్ని ఫ్లోర్స్ ఉంది, కొత్త బిల్డింగ్ అన్నారు, ఎన్ని ఫ్లోర్స్ ఉంది, రోడ్ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒకసారి మనం చూసుకుందాము. మనం చైతన్యపురి మెట్రో స్టాప్ దాటేసుకొని వెళ్తున్నాము టువర్డ్స్ దిల్సుఖ్ నగర్ వైపు. నెక్స్ట్ వచ్చేది దిల్సుఖ్ నగర్ మెట్రో స్టాప్. మనం అంతకన్నా బిఫోర్ ఇక్కడ ఇక్కడ నుంచి మనం క్రాస్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనము చైతన్యపురి బస్ స్టాప్, మళ్ళీ టూ వర్డ్స్ మనం వచ్చేసి ఓమిని హాస్పిటల్ వైపు వెళ్తున్నాం ఫ్రెండ్స్. దిల్సుఖ్ నగర్కి కొత్తపేటకి మధ్యలో చైతన్యపురిలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. చైతన్యపురి మెట్రో స్టేషన్ నుండి మనకి లెస్ దెన్ వన్ కిలోమీటర్ అని చెప్పారు. ఒక్కసారి చూసుకుందాం ఇప్పుడు. ఇక్కడ చైతన్యపురి, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి కడుతున్నారు, చూసుకోవచ్చు మీరు వీడియోలో. పెద్ద హాస్పిటల్ ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద హాస్పిటల్. ఇట్లాంటివి హైదరాబాద్లో త్రీ టు ఫోర్ హాస్పిటల్స్ కడుతున్నారు మొత్తము, నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ వైపు. చైతన్యపురి మెట్రో స్టాప్ ఇది, ఇదంతా చైతన్యపురి మెట్రో స్టాప్. ఇక్కడ నుండి కరెక్ట్ ఒక లెస్ దెన్ వన్ కిలోమీటర్ మీరు చూసుకోవచ్చు. మనము లెస్ దెన్ వన్ కిలోమీటర్ లోపే మనకి ప్రాపర్టీ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వ్లాగ్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. ఏదైనా ఫీడ్బ్యాక్, మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇంకా మంచి ప్రాపర్టీస్ తీసుకురావడానికి మాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మా వందే భారత్ ప్రాపర్టీస్ నుండి hundred percent verified genuine properties తీసుకొస్తున్నాము. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీ కూడా అలాంటిదే. ఇలాగే మేము ప్రాపర్టీస్ పక్కా ఒక్కసారి వెళ్ళి చూసుకొని సైట్ విజిట్ చేసి అసలు క్లియర్ ఉందా లేదా చెక్ చేసుకుంటాము. ఇక్కడ ఏమైనా హైడ్రా వస్తుందా, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉందా, నాలాస్ ఉన్నాయా, ఇవన్నీ చూసుకున్న తర్వాతే ప్రతి ప్రాపర్టీ పెడతాము. అందులో చెప్తాము ఏదైనా ప్రాపర్టీ ఏదైనా నెగిటివ్ ఉన్నా పాజిటివ్ ఉన్నా అన్నీ చెప్తాము. బట్ డెసిషన్ తీసుకోవాల్సింది మీరు. ఫిజికల్గా సైట్ కూడా మీరు చూసుకోవాలి కాబట్టి చూసుకున్న తర్వాత డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. మనము బిఎస్ఎన్ఎల్ ఎక్స్చేంజ్ ఆఫీస్ దాటేసుకుని టువర్డ్స్ నాగోల్ వైపు, ఇది నాగోల్ రోడ్ అంటారు. చైతన్యపురి కొత్తపేటకి మధ్యలో ఇది నాగోల్ రోడ్డు, టువర్డ్స్ నాగోల్ వైపు వెళ్ళే రోడ్డు. ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్ మీరు మోడల్ హౌస్ అని చెప్పేసి పాలబూత్ ఉంటుంది. ఈ పాలబూత్ నుండి మనం కరెక్ట్ లెఫ్ట్కి తీసుకోవాల్సి ఉంటుంది. కొత్తపేట నుంచి వస్తే కనుక లెఫ్ట్ తీసుకోవాలి, నాగోల్ నుండి వస్తే కనుక రైట్ తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చూసుకుందాము. మనం లెస్ దెన్ వన్ కిలోమీటర్ లోపే వచ్చేసాము. ఇక్కడే ఇదే ప్రిమిసెస్లో ప్రాపర్టీ ఉంటుంది అని చెప్పారు. టూ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ ఇది. ఇక్కడ శివాలయం ఉండింది. రాజధాని గార్డెన్స్ ఫంక్షన్ హాల్ ఇది. ఆప్టికల్ ప్లానెట్, ఇక్కడ రాజధాని గార్డెన్స్ ఫంక్షన్ హాల్ ఉంది. అండ్ కొంచెం ముందుకు వెళ్దాం. శ్వేత గార్డెన్స్ ఏసీ కన్వెన్షన్ అని ఉంది. ఓకే ఓకే నాకు తెలిసి ఇదే బిల్డింగ్ అనుకుంటున్నా. ఆర్తీస్ సాలన్ ఎదురుగా ఉంది, వర్క్ నడుస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇదే బిల్డింగ్ పక్క, నో డౌట్. శ్వేత గార్డెన్స్ పక్కన ఉంది. ఒకసారి సైట్కి వెళ్ళి చూసుకుందాం. రైట్, ఇదే బిల్డింగ్ ఫ్రెండ్స్. మొత్తం రెండు వందల డెబ్బై గజాలు వర్క్ అయితే నడుస్తుంది. మనం ఒక్కసారి లోపలికి వెళ్ళి కవర్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ ఫ్రెండ్స్. ఇది thirty to forty feet road అయితే పక్కా ఉంటుంది. ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూసుకుందాము. నేను మొదటిసారి వచ్చాను, మనకి లీడ్ వచ్చింది. ఒకసారి అయితే చూసుకుందాము ప్రాపర్టీ ఇదేనా కాదా అనేది. ఫోటో కూడా పంపించారు. ఇదే ఒకటి రెండు మూడు త్రీ ఫ్లోర్స్. గ్రౌండ్ ఫ్లోర్ అయితే పార్కింగ్ ఉంది, వర్క్ నడుస్తూ ఉంది. కమర్షియల్ బిల్డింగ్ చూస్తానికి వచ్చినాం. ఉన్నారా? లే, బిల్డింగ్ చూస్తానికి వచ్చినాం. ఇప్పుడు ఇక్కడ లిఫ్ట్ ఇచ్చారు ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది మెట్ల పక్కన ఉన్న వెంటిలేషన్. ఇక్కడ మెట్లు ఇచ్చారు లిఫ్ట్కి ఎదురుగా, ఒకసారి చూసుకోవచ్చు మీరు. రైట్, ఇది లిఫ్ట్ అండ్ ఇది ఫ్లోరు. మనము ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము, వర్క్ నడుస్తూ ఉంది. ఫైవ్ సిఆర్ చెప్పడం జరిగింది. ఇక్కడ నాకు తెలిసి రెస్ట్ రూమ్స్ ఇస్తున్నారు, బాత్రూమ్స్. రైట్, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకున్నాము. మెట్ల మీద నుంచి ఒక్కసారి సెకండ్ ఫ్లోర్ కూడా చూసుకుందాం. ఓకే, ఎల్బీ నగర్ నుండి మనం టువర్డ్స్ చైతన్యపురి వచ్చాము. చైతన్యపురి నుండి టువర్డ్స్ ఓమిని హాస్పిటల్ దగ్గర నుండి బిఎస్ఎన్ఎల్ ఎక్స్చేంజ్ దగ్గర నుంచి టువర్డ్స్ నాగోల్ రోడ్లో మోడల్ హౌస్ నుంచి చూసుకుంటే less than two fifty meters లోపే మనకి ఈ ప్రాపర్టీ వచ్చింది. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. లిఫ్ట్ పక్కన మనకి మెట్లు.
వెంటిలేషన్కి ఇటువైపు చూసుకోవచ్చు, సూపర్ వెంటిలేషన్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమే కట్టడం జరిగింది. కమర్షియల్ బిల్డింగ్ ఫ్రెండ్స్, ఇది ఫైవ్ సిఆర్ కోట్ చేయడం జరిగింది. మనకు చెప్పడం ఫైవ్ సిఆర్ చెప్పారు. మీరు ప్రాపర్టీ చూసిన తర్వాత ల్యాండ్ రేటు, కన్స్ట్రక్షన్ వాల్యూ అంతా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అండ్ నాలుగు లక్షల రూపాయలు పర్ యావరేజ్ రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుందని చెప్పారు మనకి. ఇక్కడ మీరు చూసుకుంటే శ్వేతా గార్డెన్స్ ఏసీ కన్వెన్షన్ ఉంది కదా మనకి, శ్వేతా గార్డెన్స్కి ల్యాండ్ మార్క్ కింద తీసుకోవచ్చు మీరు. ఇది కమర్షియల్ బిల్డింగ్. ఇక్కడ బాత్రూమ్స్ ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో మనకి బిల్డింగ్ ఉంటుంది. మొత్తం పూర్తి వీడియో చూడండి. కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్న మన కస్టమర్స్, వ్యూవర్స్ పూర్తి వీడియో చూస్తే ఒక అవగాహన ఉంటుంది మీకు. నేను ఒక్కసారి మళ్ళీ వీలైతే నాగోల్ రూట్ కూడా కవర్ చేసి చూపిస్తాను. ఎవరైనా ఉప్పల్ మెట్రో స్టేషన్ నుండి ఇటువైపు ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళు కూడా రావచ్చు, చూసుకోవచ్చు. వెంటిలేషన్ అయితే బాగా ఇచ్చారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. మనం మెట్ల మీద నుంచి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ ఫ్లోరు. సేమ్ ఒకటేలాగా డిజైన్ చేయడం జరిగింది. అన్ని ఫ్లోర్స్ సేమ్ ఉండింది. వర్క్ నడుస్తుంది. నాకు తెలిసి ఇంకొక హార్డ్లీ వన్ టూ మంత్స్లో అంతా అయిపోతుంది వర్క్. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటున్న మన కస్టమర్స్ వందే భారత్ ప్రాపర్టీస్ని కన్ కాంటాక్ట్ చేసి రండి. మేము ఫెసిలిటేటర్గా ఉన్నాము ఈ ప్రాపర్టీకి. డైరెక్ట్ వచ్చి ఇక్కడ మీరు చేస్తే చాలా ఎంక్వైరీస్ అవుతాయి. మేము డైరెక్ట్ ఉన్నాము, మీరు రావచ్చు. ఏదైనా ఉంటే డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఏర్పాటు చేస్తాము. మీరు రేటు రేటు దగ్గర కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ మీ ఫేవర్లో మీ ఫేవర్ అయ్యే విధంగా చేసి మీకు ప్రాపర్టీ అందజేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. పైన మనం ఇప్పుడు పెంట్ హౌస్లో ఉన్నాము. ఇక్కడ దాకా ఓకే, ఇక్కడ దాకా పెంట్ హౌస్కి వచ్చేసాము మనము. ఇక్కడ చూసుకుంటే పెంట్ హౌస్లో సగం కట్టేసి సగం వదిలేయడం జరిగిందండి. పర్లేదు, it's okay. ఇక్కడ ఈ పెంట్ హౌస్లో ఏమి ఇచ్చారో ఒకసారి మనం చూసుకుందాము. ఒక కిచెన్ ఇచ్చారు, టూ బెడ్రూమ్స్, ఇది హాలు, ఇక్కడ బాత్రూమ్ ఇవ్వడం జరిగి జరుగుతుంది. ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు. ఓకే, ఇదో బెడ్రూమ్, రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇస్తున్నారు. పైన పెంట్ హౌస్లో టూ బెడ్రూమ్స్, కిచెన్ హాలు, మూడు ఫ్లోర్లు commercial building, ground floor complete parking ఏర్పాటు చేస్తున్నారు. నేను ఒకసారి మీకు పార్కింగ్ స్పేస్ కూడా చూపిస్తాను. రైట్, వచ్చేసి ఎక్సెల్ స్కూల్ అంట, ఒకటి ఎక్సెల్ స్కూల్ అని ఉంది. And Rajeshwari multi speciality hospital అంట. Okay, multi speciality hospital, Rajeshwari multi speciality హాస్పిటల్తో పాటు Excel school and Shweta gardens. మొత్తం కమర్షియల్ రోడ్ ఫ్రెండ్స్, మొత్తం అన్ని కమర్షియల్ షటర్సే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఒక్కసారి అక్కడ రాజేశ్వరి గార్డెన్స్ కూడా ఉంది. ఒక్కసారి వీలైతే నాగోల్ రోడ్ కూడా కవర్ చేసి చూపిస్తాను. ఓకే, మనం ఒక్కసారి రూఫ్ టాప్ పైన కవర్ చేసుకుందాం. మెయిన్ ఇంపార్టెంట్, ఎట్లాగో వచ్చాం కాబట్టి మొత్తం చూసుకుందాం, ఎందుకంటే మన ఛానల్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి చూస్తారు. రైట్, ఇది ఓవరాల్ వ్యూ. ఇది పైన పెంట్ హౌస్, మొత్తం సిటీ మొత్తం కనిపిస్తూ ఉంది ఇక్కడ నుంచి చూస్తే. సూపర్. మెట్రో స్టేషన్కి లెస్ దెన్ వన్ కిలోమీటర్ లోపే ఉంది, అదొక్కటి మీరు నోటీస్ చేయాలి ఫ్రెండ్స్. వీడియోకి ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మరికొన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మోటివేషనల్గా ఉంటుంది. వీడియోస్ చేయడానికి చాలా కష్టపడతాం మేము, మా కష్టాన్ని ఎవరు గుర్తుపడతలేరు. లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మాకు సపోర్ట్ చేయగలరని రిక్వెస్ట్. ఇది ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడ ఓనర్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము వీలైతే. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ మొత్తము అప్రాక్సిమేట్లీ నైన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందని చెప్పారు మనతోనైతే. టూ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది ప్రాపర్టీ. ఎక్స్పెక్టెడ్ రెంట్స్ అయితే నేను అనాలిసిస్ చేసుకున్నట్టయితే మూడు లక్షలైతే పక్కా వస్తుంది ఫ్రెండ్స్. నాలుగు లక్షలైతే వాళ్ళు అన్నారు, బట్ ఐదు లక్షలు ఐదు కోట్ల ప్రాపర్టీ ఇది, మూడు లక్షల రూపాయలు అయితే వచ్చేస్తుంది. మనం ఇప్పుడు పెంట్ హౌస్ అంటే మీకు పైనుంచి చూపించాను కదా, మెట్రోకి లెస్ దెన్ వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది.
పెంట్ హౌస్లో టూ బిహెచ్కే ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మన బ్యాక్ సైడ్ వాయువ్యంలో లిఫ్ట్ ఇచ్చారు. ఓకే, అండ్ మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. నైరుతిలో మెట్లు ఇచ్చారు. మూడున్నర మూడున్నర ఏడు ఫీట్ల మెట్లు ఉంటుంది. మిడ్ ల్యాండింగ్ నాలుగున్నర ఫీట్లు ఇచ్చారు. మీకు ప్రాపర్టీ హైలైట్స్ చెప్తున్నాను. ఓకే, మొత్తం తొమ్మిది వేల ఎస్ఎఫ్టీ వస్తుందన్నారు. నైన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందన్నారు. వీడియో ఎక్కడ కట్ చేయట్లేదు, డైరెక్ట్ పోస్ట్ చేస్తున్నాను. Vande Bharat Properties team contact number nine double five zero seven nine seven nine seven nine. Further query ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. చేస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండ్ ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ అయినా మీకు మేము ఇచ్చేస్తాము. ఫ్లోరింగ్స్ చూసుకోవచ్చు. నేను మీకు గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ చూపించేసుకొని ఒక్కసారి వీలైతే ఈ ప్రాపర్టీ దగ్గర నుండి నాగోల్ వైపు రూట్ కూడా కవర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒక one point five to two kilometer distance ఉంటుంది నాగోల్ అయితే. మనము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసినాము. మొత్తం త్రీ ఫ్లోర్స్, పెంట్ హౌస్ పైన మొత్తం నైన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంది. అండ్ మొత్తం ఫైవ్ సిఆర్ చెప్పడం జరిగింది. పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ చేస్తామన్నారు. ఎక్స్పెక్టెడ్ రెంటల్ ఇన్కమ్ వాళ్ళు చెప్పడం మాత్రం ఫోర్ ల్యాక్స్ అన్నారు. నేను అనాలిసిస్ చేసిన దాని ప్రకారం త్రీ ల్యాక్స్ అయితే పక్కా వస్తుంది. అన్ని కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్న ప్రిమిసెస్లో మనకి చైతన్యపురి నుండి నాగోల్ రోడ్లో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ నుండి ఒక six seven six hundred meters దూరంలో మనకి ప్రాపర్టీ వస్తుంది. మీరు చూసుకోవచ్చు. ఇది పార్కింగ్ స్పేస్, నా బ్యాక్ సైడ్ అంతా parking space. Okay, all right, parking space మీరు చూసుకోవచ్చు. ఇది road thirty to forty feet road అయితే ఉంటుంది. థర్టీ ఫీట్ రోడ్ అయితే పక్కా కనిపిస్తూ ఉంది. వీళ్ళందరూ సెట్ బ్యాక్స్ తీసుకున్నారు కాబట్టి ఫార్టీ ఫీట్ రోడ్ చూ చూపిస్తుంది. ఫార్టీ ఫీట్ రోడ్ అయితే కనిపిస్తుంది. రోడ్ బ్లాక్ టాప్ రోడ్ అయితే థర్టీ ఫీట్ రోడ్ అయితే పక్కా ఉంది. బ్లాక్ టాప్ రోడ్ నుంచి మళ్ళీ అటు ఇటు చూసుకుంటే మొత్తం చూసుకుంటే వ్యూలో ఫార్టీ ఫీట్ రోడ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. వీడియోలో మీరు కవర్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం అన్నీ ఏసీ కన్వెన్షన్, శ్వేతా గార్డెన్స్ అని అన్నీ కమర్షియల్ షటర్స్ అన్నీ ఉన్నాయి. ఒక్కసారి నేను మీకు ప్రాపర్టీ దగ్గర నుంచి నాగోల్ రూట్ కూడా కవర్ చేసి చూపిస్తాను. నాతో పాటు ట్రావెల్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ కామెంట్లో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. Stay tune friends. Friends, ఈ కమర్షియల్ బిల్డింగ్ దగ్గర నుంచి ఒక్కసారి నేను మీకు నాగోల్ రూట్ మ్యాప్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. Stay tune.
ఒకసారి ఇక్కడ ఓవరాల్ వ్యూ చూసుకుందాము. ఇది ఈ బిల్డింగ్ వ్యూ చూసుకోండి. రైట్, బిల్డింగ్ దగ్గర నుంచి టువర్డ్స్ నాగోల్ వైపు వెళ్తున్నాము ఇప్పుడు. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, నాగోల్తో నేను మీకు వీడియో ఎండ్ చేస్తాను. ఇది ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఇది మీకు ఈ ప్రాపర్టీ మీకు సూటబుల్ అనిపిస్తే ఒక్కసారి వచ్చి చూడండి. ఫైవ్ సిఆర్ బడ్జెట్లో ఉంటుంది. డైమెన్షన్ చూసుకుంటే మనకి కొద్దిగా క్రాస్ ఉంది ప్లాట్, అంత సెట్ రైట్ చేసి చేయడం జరిగింది ప్లాట్ అంతా. నేను వెళ్ళి చూసినప్పుడు అదే గమనించడం జరిగింది. పక్కా డైమెన్షన్ డీటెయిల్స్ నేను మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. మొత్తం రెండు వందల డెబ్బై గజాలు అయితే ఉంటుందని చెప్పారు. ఆర్టీసీ బస్ వెళ్తుంది, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది బస్ రూట్ ఉన్న ప్రిమిసెస్. కొత్తపేట చైతన్యపురి మెయిన్ రోడ్ నుండి కిలోమీటర్ లోపే మనకి రోడ్ వస్తుంది. ఇప్పుడు మనము మన ప్రాపర్టీ దగ్గర నుండి టువర్డ్స్ నాగోల్ వైపు వెళ్తున్నాము. నాగోల్ వైపు వెళ్తున్నాం మనము. డిస్టెన్స్ ఎంత వస్తుందో కూడా చూసుకుందాము. నాకు తెలిసి ఒక టూ పాయింట్ టూ రెండు కిలోమీటర్లు అయితే పక్కా ఉంటుంది. టూ పాయింట్ టూ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఫైవ్ సిఆర్ కింద చెప్పడం జరిగింది. మొత్తం రెండు వందల డెబ్బై గజాలు, ఈస్ట్ ఫేస్ ప్లాట్. చిన్న నెగోషియబుల్ ఉంటుంది పేమెంట్ మోడ్ బట్టి. మనము కొత్తపేట్ మారుతీనగర్ నుండి టువర్డ్స్ నాగోల్ వైపు వెళ్తున్న రూట్ మ్యాప్ ఇది. ఫైవ్ సిఆర్ బడ్జెట్లో ఉండింది ఫ్రెండ్స్. ఇంకొక ప్రాపర్టీ కూడా వచ్చింది, ఒక సిక్స్ అండ్ హాఫ్ సిఆర్లో ఉంది అది. ఆ ప్రాపర్టీ బిఎన్ రెడ్డిలో ఉంది ఫ్రెండ్స్. అది సెట్ బ్యాక్స్ అన్నీ తీసుకొని మొన్న రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కాకపోతే డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. సీరియస్గా కొత్త బిల్డింగ్ కోసం చూస్తున్నట్లయితే అది పర్ఫెక్ట్ ఉంది. కొద్దిగా ఎలాంటి క్రాస్ అట్లా ఏం లేవు, పర్ఫెక్ట్ ప్రాపర్టీ అది. కాకపోతే మొత్తం మూడు వందల ఎనభై గజాలు ఉంటుంది ఆ ప్లాట్. దాంట్లో ఒక వంద వంద ఇరవై గజాలు రోడ్ కటింగ్లో వెళ్ళిపోయిన తర్వాత మనకి ప్రాపర్టీ వస్తుంది. అది సిక్స్ అండ్ హాఫ్ సిఆర్ కింద చెప్పడం జరిగింది. మొన్న రీసెంట్గా సిట్టింగ్ ఏర్పాటు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా సిక్స్ సిఆర్కి రూపాయి తక్కువ చేయమని చెప్పి లేసి వెళ్ళిపోయారు ఓనర్స్.
అదే ఎక్స్పెక్టెడ్ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి అది వాళ్ళు చెప్పడం అయితే ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ఫోర్ నుండి ఫైవ్ ల్యాక్స్ అన్నారు. బట్ అది మేము క్యాలిక్యులేట్ చేసిన దాని ప్రకారం అయితే త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. వాళ్ళు చెప్పడం అయితే నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షలు వస్తుంది. మాకు ఆల్రెడీ నాలుగు లక్షల రూపాయలకి గ్రౌండ్ ప్లస్ వన్ దానికి డెంటల్ హాస్పిటల్ కోసం అడిగారు, అండ్ పైన జిమ్ కోసం అడిగారు. అంతా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఇంచుమించు ఐదు లక్షల పైన వస్తుంది అని చెప్పారు. కానీ మేము లెక్క చేసిన దాని ప్రకారం అయితే మూడున్నర లక్షలు వస్తుంది. మేబీ ఇంకా రోడ్ ఎక్స్టెన్షన్ మొత్తం అంటే సెట్ బ్యాక్స్ అయిపోయాయి కాబట్టి అది బిల్డింగ్, ఆ ప్రాపర్టీ రోడ్స్ ఒక్కసారి అయిన తర్వాత వాళ్ళు చెప్పిన దానికన్నా ఎక్కువ కూడా రావచ్చు. కాకపోతే యాజ్ ఆఫ్ డేట్ ఏమి ఏమి రెంటల్ ఇన్కమ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్ కాబట్టి అదే కన్సిడర్ చేసుకుంటారు ఎవరైనా. కాకపోతే పెద్ద ప్రాపర్టీ అది, సిక్స్ అండ్ హాఫ్ సిఆర్ చెప్పడం జరిగింది. సిట్టింగ్ వచ్చినప్పుడు ఆ రోజు అయితే జరిగిన సందర్భం ఇది ఫ్రెండ్స్. ఆ సిట్టింగ్ ఫెయిల్ అయిపోయింది. మంచి ప్రాపర్టీ, కొంచెం ఓనర్స్ కూడా అటు ఇటు చేసి క్లోజ్ చేస్తే బాగుండు, కానీ వాళ్ళు కూడా అసలు వినట్లేదు. ప్రాపర్టీ పరంగా చాలా బాగుంది అది. లిఫ్ట్ వేసి మొత్తం నాలుగు ఫ్లోర్లు ఉంటుంది, సెల్లార్తో ఉంటుంది, కార్ పార్కింగ్ అది చాలా ఎక్సలెంట్ ఉంది. అండ్ ఒకవైపు ఫార్టీ ఫీట్ రోడ్, ఒకవైపు ఎయిటీ ఫీట్ రోడ్డు, వేరే లెవెల్ ఉంది ప్రాపర్టీ. ఫ్యూచర్ ఉన్న ప్రాపర్టీ అది. ఎవరైనా ఈ వ్లాగ్ చూస్తున్న వాళ్ళు డైరెక్ట్ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. Vande Bharat property nine double five zero seven nine seven nine seven nine ఈ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఆ ప్రాపర్టీ చూడాలనుకుంటున్నట్లయితే జెన్యున్ బయ్యర్స్ అయితే ఖచ్చితంగా కాల్ చేయండి ఫ్రెండ్స్. మనము నాగోల్ దగ్గరకు వచ్చేసాము, ఆల్మోస్ట్ నాగోల్ దగ్గరలో వచ్చేసాము మనము. ఇక్కడ నుండి మెట్రో మళ్ళీ ఒక ఫ్లైఓవర్ అంటే మూసి దాటితే మనకి మెట్రో స్టేషన్ వచ్చేస్తుంది. చూసుకోవచ్చు మనము టూ పాయింట్ టూ కిలోమీటర్స్ లోపే, అంటే రెండు కిలోమీటర్స్ లోపే ఈ నాగోల్ ఈ చౌరస్తా నుండి మనకి ఇప్పుడు కొత్తపేట చైతన్యపురిలో చూపించిన ఇల్లు రెండు కిలోమీటర్స్ లోపే ఉంటుంది. అక్కడ చైతన్యపురి బస్ స్టాప్ నుండి చూసుకుంటే ఒక వన్ కిలోమీటర్ లోపే మనకి ఆ ప్రాపర్టీ ఉంటుంది, చూసుకోవచ్చు. Friends, thanks for watching Vande Bharat Properties. Really I thank you so much for your time. నా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ చేయండి, కామెంట్లో మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేయండి. నెక్స్ట్ పెట్టే వ్లాగ్స్కి మాకు చాలా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Kia automotive That's all for today, friends. Thank you once again. Please share this information to your family and friends and support Vande Bharat Properties with the subscribe button. Thank you. Jai Hind.